యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో ఏమనుందంటే, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు వినును. మనమందరం ఏం చేస్తున్నామంటే, మేము చెడు మాటలు వినేవాళ్ళం కాదండి, దోషపు మాటలు వినేవాళ్ళం కాదండి అని అంటారేమో. మంచిదే. కాకపోతే మనము యూట్యూబ్లోని కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో కానీ టీవీల్లో కానీ వీటిలన్నిటిలో ఎట్టకారపు పోకిరి మాటలు లేదా ఇష్టం వచ్చిన మాటలన్నీ కూడా మనం వింటూ ఉంటున్నాం అనమాట. అవంతా మంచివేనండి మేము చూసేవి అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారనమాట. అందుకే సామెతలు ఐదో అధ్యాయం మూడో వచనంలో జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుందంట, దాని నోటి నుండి దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. మంచివేనండి, నూనె కంటే నునుపైనండి, తేనండి అని అంటారేమో. దాని వెనకతలు ఉన్న విషయము మనకి తెలియదు అనమాట. చెడు హృదయం మనం కలిగి ఉండి ప్రేమగల మాటలు కలిగి ఉంటే మంటి కొండ మీద పెంకు వంటిది దానితో సమానం అని చెప్పి సామెతల గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉందన్నమాట. సో మనం మంచివారమే, మంచివే చూస్తున్నాము ఇవన్నీ అని చెప్పి మనం అనుకుంటూ ఉంటున్నాం. కానీ ఏమి చూస్తున్నాము, ఎటువంటి విధంగా ఉన్నాము, మన చెవుల్లోకి ఏమి వెళ్తుంది, పక్కన వాళ్ళు చెప్పేది ఏమి వెళ్తుంది అన్నది మనం ఆలోచించుకోవాలి. ఫిలిప్పీ నాలుగులో ఏమనుందంటే నాలుగు ఎనిమిదిలో, మెట్రిక్ సహోదరులారా, ఏది యోగ్యమైనదో మెప్పైనను ఉండి అని ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి నాణ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. అలాంటి వాటిని వినాలని చెప్పి పౌలు భక్తుడు చెప్తా ఉంటున్నాడు అనమాట. వీటన్నిటితోని మన హృదయం అంటే మనం ఏం చూస్తామో మన హృదయాలు నిండిపోతాయండి. లూకా ఆరులోని సజ్జనుడు తన హృదయం నుంచి మంచి ధననిధిలో నుండి సద్విషయాలు బయటకు తెచ్చును. దుర్జనుడు ఏం చేస్తాడంటే తన చెడ్డ ధననిధుల నుండి దుర్జనమైన విషయాలను బయటకు తీసుకొస్తాడు. అంటే వెటకారపు మాటలతోని లేదా అవసరం లేని మాటలతో మన హృదయం నిండిపోయింది అనుకోండి, చెడు కాకపోవచ్చు లేదా చెడు అయినా కావచ్చు, వాటితో మన హృదయం నిండిపోయినప్పుడు పనికి ఊరికనే వ్యర్థమైన మాటలు వస్తూ ఉంటాయి. చెడ్డ ధననిధుల నుండి బయటికి తీసుకొస్తాడంట దుర్జనుడు. సజ్జనుడు తన హృదయం నుండి తన హృదయం మంచి ధననిధుల నుండి మంచి విషయాలన్నీ బయటికి తీసుకొస్తాడని ఉన్నదనమాట లూకా ఆరు నలభై ఐదులో. మన హృదయం దేంతో నింపుకుంటే అది బయటకు వచ్చేస్తుందండి. అవి మంచివారండి, ఊరికనే క్యాజువల్గా చెప్తున్నారు అని అంటారా? ఆ క్యాజువల్గా మాట్లాడే మాటలు మీరు మాట్లాడుతూ ఉంటారు. లేదు ఎటకారపు నవ్వులాట పనికిమాలిన మా వాటిలన్నిటిలోంచి మనకు తెలియకుండానే మనం మాట్లాడినప్పుడు మన హృదయంలోంచి బయటకు వచ్చేస్తాయి. మనం అన్నది ఏంటో జనాలు ఊరికనే పసిగట్టగలరు ఈ రోజుల్లోని.
కాబట్టి వేషధారణగా ఉండమని చెప్పట్లేదు, కానీ ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో ఏది మంచిదో ఏది నాణ్యమైనదో. ఇప్పుడు ఉదాహరణకి సింపుల్గా చెప్తున్నాం, మనం ఉన్న జనరేషన్లోని మనం యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా ఒకటి రెండు ఎటకారమే చూస్తే, నవ్వులాటి చూస్తే, లేదా చెడు చూస్తే తర్వాత వచ్చి అన్నీ కూడా అవే ఉంటాయన్నమాట. అంతేకాకుండా మనం ఏం చేస్తున్నాం అంటే వాటిని మన దగ్గర ఉంచుకోకుండా, ఒరే వీడు భలే నవ్వాడురా, మా ఫ్రెండ్ అయితే భలే నవ్వుతాడురా అని చెప్పి వాడికి పంపిస్తాం. వాడు చూసినప్పుడు వాడు నవ్వుతాడా, బాగానే ఉందిరా, భలే భలే చేశారా అని చెప్పి అని అనుకుంటారు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే ఆ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా మనం ఏం చూసామో అవే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మన ఫ్రెండ్ పంపించిన వెటకారపు కామెడీ మాటలు మనం చూసినప్పుడు నెక్స్ట్ టైం ఇంకా మనకు అవే వస్తూ ఉంటాయి. అంటే మనం అలాంటివి పంపించడం ద్వారా మన స్నేహితుడి యొక్క చూసేవన్నీ కూడా అటువంటి విధంగానే మనం తయారు చేస్తున్నాం అనమాట. మనము మన హృదయము చెత్తతో డస్ట్బిన్ చూడండి, అక్కడక్కడెక్కడ ఏరుకునేటప్పుడు అంత చెత్త ఏరుకుంటే ఆ చివరికి వెళ్ళిన తర్వాత చెత్తే, ఆ చెత్త అన్నది దేనికన్నా పనికి వస్తుందేమో, కానీ చెత్త మన హృదయంలో నుంచి బయటకు వచ్చినప్పుడు దేనికి పనికిరాదు. చివరిగా ముగించే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. హృదయంలో నుండి జీవజలధారలు బయటకు వస్తాయంటండి. మరణము జీవము నాలుక వశం అని చెప్పినప్పుడు మన నోటంట ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే అది మంచిది కాదు. మీరు ఆ విషయం తెలుసుకోవాలి. ఏది మాట్లాడుతున్నాం, ఏది వింటున్నాం, ఏం చూస్తున్నాం, వీటన్నిటిని జాగ్రత్తగా పరీక్షించుకొని ఏది నాణ్యమైనదో, ఏది సత్యమైనదో, ఏది పవిత్రమైనదో, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి గలదో వాటి మీద మన ధ్యానం ఉంచుకుందాం. Praise Lord.